హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఫాదర్స్ డేకి అమ్మ నాన్న వచ్చారు కదా, వాళ్ళ కోసం ఏమేమి ఐటమ్స్ చేశానో, ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు కూడా చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. చికెన్ అయితే ఉడుకుతుంది. France biryani అయితే చేద్దామని ఫ్రాన్స్ అయితే తీసుకున్నాను. దాంట్లోకైతే సాల్ట్, అలాగే కారం, ఇంకా పసుపు, మసాలా టూ స్పూన్స్ అయితే గడ్డ పెరుగు వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా కూడా వేసాను. ఇంకా ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకున్నాను. దీన్ని అయితే మంచిగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మన బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే సిద్ధంగా పెట్టేసుకున్నాను. ఇంకా రండి మన బిర్యానీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇంకా స్టవ్ అయితే వెలిగించేసాను. దీంట్లోకి అయితే కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను. నా కంగారు చూసారా, ఆయిల్ హీట్ ఎక్కకుండానే వేసేసాను. మన బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు వేసేసుకున్నాక దాంట్లోకి పచ్చిమిర్చి అలాగే ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగాక సన్నంగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకున్నాను. కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ధనియాలు, దాల్చిన చెక్క, లవం మొగ్గ, ఇంకా గసగసాలు ఇవన్నీ ఫ్రెష్గా ఆడిన మసాలా ఎక్కువ వాడతాం మేము. ఆ మసాలానే వేస్తున్నాను. టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. టూ స్పూన్స్ అయితే బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను. మనం ముందుగా మసాలాలన్నీ పట్టించి ఉంచిన ఫ్రాన్స్ని కూడా వేసేసుకున్నాను. వీటినైతే కాసేపు ఇలా ఉడకనిస్తే బాగుంటుంది టేస్ట్, బిర్యానీ టేస్ట్. దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసాను. పక్కనైతే మన chicken curry కూడా రెడీ అయిపోతుంది. దాంట్లోకి కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. ఇంకా మన బిర్యానీకి సరిపడగా వాటర్ తీసేసుకుని మన రైస్ని కూడా వేసేసుకున్నాను. లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా విజిల్ రావడమే ఆలస్యం, మన గుమగుమలాడే France biryani అయితే రెడీ అయిపోతుంది. ఇంకా చపాతీ కూడా వేసుకున్నాను. అమ్మా నాన్న వస్తే అలా వండి పెడుతుంటే చాలా ఆనందంగా అనిపించింది, మనసుకు చాలా తృప్తిగా అనిపించింది. అది ఫాదర్స్ డే రోజు కదా. ఇంక ఇవైతే పుల్కల్లా భలే వచ్చినాయి.
నా వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఏమేమి చేసేసానో చూసేద్దాం రండి. chicken curry పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే France biryani కూడా చాలా బాగా వచ్చింది. పొడి పొడిలాడుతూ ఆ ఫ్లేవర్ చాలా బాగుంది. ఇంకా పెరుగు చట్నీ చేశాను. నాన్నకైతే tomato pachi pulusu ఇష్టమని చేశాను. ఇంకా చపాతీ వేసుకున్నాను కదా, ఇంకా వైట్ రైస్ కూడా ఉండాలి కదా. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, లైక్ అయితే చేసేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అయితే ఇంకా ఎదరికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి. ఇంకా నా వంటలు అయితే పూర్తయిపోయాక అమ్మ నాన్నకైతే దగ్గరుండి వడ్డించి మనస్తృప్తిగా తినేలాగైతే చేశాను. ఇంకా నా కళ్ళలో ఆనందం చూడండి, ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా అమ్మ నాన్న అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మా చిట్టి తల్లి కూడా తిని సూపర్ అని అయితే కాంప్లిమెంట్ ఇచ్చేసింది. ఇంకా అమ్మ నాన్న తిన్నాక నేను కూడా తిన్నాను. టేస్ట్ అయితే అమోఘం, చాలా టేస్ట్గా ఉంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంతగా. నా చిట్టి తల్లికి నాలాగా ఆకలి ఎక్కువ అనమాట. ఇంకా మబ్బు అయితే పట్టింది. కాసేపు అయితే అలా పైకి వెళ్ళాము. నా చిట్టి తల్లి చూసారా ఎన్ని వేషాలు వేస్తుందో. ఇంకా అమ్మ నేను అయితే కాసేపు అలా కూర్చుని కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఆ ఫీలింగే వేరు కదా, అమ్మతో అలా కబుర్లు చెప్తుంటే చాలా బాగుంటుంది. ఇంకా వాతావరణం అయితే చాలా మారిపోయింది. ఫుల్గా అయితే మబ్బు అయితే పట్టేసింది. గాలి కూడా బాగా వేస్తుంది. ఇంకా అమ్మ వాళ్ళైతే ఉండిపోయారు. ఇంకా వీళ్ళు కూడా చూడండి ఏడు పెంకులాట అంటే ఆడుతున్నారు. మా వినయ్ చూడండి హాయ్ అయితే చెప్తున్నాడు. గాలి అయితే బాగా వేస్తుంది. చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. వీళ్ళు ఇంకా ఆడుతున్నారు. చల్లగా ఉంది కదా, పిల్లలకు కూడా ఆ చల్లదనానికి ఇష్టంగా అనిపిస్తుంది కదా. ఇంకా అలాగనే కాసేపు అయితే ఆడుకొని ఇచ్చాను. చూడండి ఎలా పరిగెడుతున్నారు. ఆ బాల్ కానీ తగిలిందంటే ఒక్కొక్కడికి అయిపోతుంది. గాలి అయితే ఇంకా బాగా వేసేస్తుంది. నాకేం భయం వేస్తుంది వాళ్ళు ఏమన్నా పడిపోతాయేమో అని, కానీ వాళ్ళు మట్టుకు వినట్లేదు. ఇంకా కాసేపటికైతే వర్షం అయితే బాగా ఎక్కువైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.